హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Talent Mantri YouTube channel. ఈ వీడియోలో మన టాపిక్ వచ్చేసి తాజాగా ఏపీ తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించినటువంటి వెదర్ రిపోర్ట్స్ అయితే వచ్చాయండి. సో ఇక రానున్నటువంటి ఇరవై నాలుగు గంటల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఎక్కడెక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసేందుకు అవకాశం అయితే ఉండొచ్చు, ఈ వివరాల గురించి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో అలాగే రానున్నటువంటి రోజుల్లో బంగాళాఖాతంలో అల్పపీడనం అనేటువంటిది ఏర్పడేందుకు ఛాన్సెస్ ఏమన్నా ఉన్నాయా లేదా, ఒకవేళ అల్పపీడనం ఏర్పడినట్లయితే దాని ప్రభావంతో ఎక్కడెక్కడ భారీ వర్షాలు కురిసేందుకు అవకాశం అయితే ఉండొచ్చు, ఈ వివరాల గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరందరూ కూడా తప్పకుండా అయితే వీడియోను ఎండ్ వరకు చూసి ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు యూస్ఫుల్ అని అనిపించినట్లయితే లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేయడం మీద మర్చిపోవద్దు. ఒకసారి ఛానల్ని కూడా ఫస్ట్ టైం ఎవరైతే విజిట్ చేయడానికి వచ్చారో ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆన్లో అయితే పెట్టుకునేసేయండి. టెలిగ్రామ్ గ్రూప్ను కూడా విజిట్ చేయండి, అందులో కూడా మీకు వెదర్కు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ డైలీ కూడా అప్డేట్ అయితే చేస్తూ ఉంటాను. లేట్ చేయకుండా టాపిక్లో కనుక వచ్చేసినట్లయితే మనకు తాజాగా రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి వెదర్ రిపోర్ట్స్ అయితే వచ్చాయండి. ఈ యొక్క దక్షిణ ఒడిశా అండ్ అదేవిధంగా ఉత్తరాంధ్ర ప్రాంతాల సముద్ర మట్టానికి సగటు మూడు పాయింట్ ఒకటి కిలోమీటర్ల ఎత్తు వరకు ఉపరితల ఆవర్తనమైనటువంటిది అయితే కొనసాగుతున్నట్లు విపత్తుల నిర్వహణ సంస్థ నుంచి అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. దీని ప్రభావంతో ప్రజలందరినీ కూడా కొంచెం అప్రమత్తంగా అయితే ఉండాలని హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నారు. సో మనకు రేపటి రోజున గురువారం అల్లూరి సీతారామరాజు అండ్ అదేవిధంగా ఏలూరు డిస్టిక్, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల్లో వర్షాలు అనేటువంటివి కొంచెం భారీగా కురిసేందుకు అవకాశం అయితే ఉన్నట్లు చెప్తూ ఉన్నారండి. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా ఎక్కడెక్కడ వర్షాలు అయితే కురవబోతున్నాయి రానున్నటువంటి ఇరవై నాలుగు గంటల్లో వివరాల గురించి చెప్తాను ఇప్పుడు. సో మరోవైపు తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే ఈరోజు మధ్యాహ్నం నుంచి కూడా ఈ యొక్క హైదరాబాద్ కావచ్చు, జూబ్లీ హిల్స్, గచ్చిబౌలి, నెక్స్ట్ వచ్చేసి హైటెక్ సిటీ, దాని తర్వాత ట్యాంక్ బండు, ఈ యొక్క ప్రాంతాల్లో అక్కడక్కడ కొంచెం మోస్తారు నుంచి భారీగా వర్షాలు అనేటువంటివి అయితే కురిశాయని వాతావరణ శాఖ అధికారులు చెప్తూ ఉన్నారు. సో ఈరోజు రాత్రి నుంచి రేపటి రోజు వరకు మనకు ఇదే విధంగా అక్కడక్కడ కొన్ని కొన్ని చోట్ల మోస్తారు నుంచి కొంచెం భారీగానే వర్షాలు అనేటువంటివి అయితే నమోదవుతాయని కూడా వాతావరణ శాఖ నిపుణులు చెప్తూ ఉన్నారనమాట. సో ఇక ఏపీలో ఎక్కడెక్కడ వర్షాలు పడతాయి అనే విషయం గురించి అయితే మీకు ఆల్రెడీ చెప్పడం అయితే జరిగింది. సో ఈ ఉత్తరాంధ్ర ప్రాంతాలకే మ్యాక్సిమం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వర్షాలు అనేటువంటివి అయితే ఎక్కువగా కురిసేందుకు అవకాశం అయితే ఉండొచ్చు అనమాట. సో ఎక్కడి నుంచి మనకు విశాఖపట్నము, విజయనగరము, vijayawada, Alluri Sitaramaraju, Konaseema, పశ్చిమ గోదావరి, కృష్ణా, ఏలూరు, గుంటూరు, ఓకేనా, నెల్లూరు, ఇక్కడ వరకు అమలాపురము, ఈ ప్రాంతాలన్నిటికీ కూడా అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో ఉరుముల మెరుపులతో కూడుకున్నటువంటి భారీ వర్షాలు అయితే నమోదయ్యేందుకు అవకాశాలు కూడా ఉండొచ్చు అనమాట. సో ఇక ఈ నెల పదమూడో తారీఖున అంటే కేవలం మనకు మూడు రోజులు మాత్రమే ఉంది. సో మూడో మూడు రోజుల తర్వాత బంగాళాఖాతంలో ఈ పశ్చిమ వాయువ్య బంగాళాఖాతంలో ఉత్తరాంధ్ర ప్రాంతాలకి ఆనుకొని అల్పపీడనం అనేటువంటిది అయితే ఏర్పడేందుకు అవకాశం అయితే ఉండొచ్చని చెప్తూ ఉన్నారు. సో ఆల్మోస్ట్ ఆల్ మనకు ఇప్పుడు ఈ యొక్క ఒడిస్ దక్షిణ ఒడిశా అండ్ అదేవిధంగా ఉత్తర ప్రాంతాల మధ్య అల్పపీడనం అనేటువంటిది అయితే కొనసాగుతుందని చెప్తూ ఉన్నారు కదా ఉపరితల ఆవర్తనము. ఇది కొంచెం కొంచెంగా అయితే బలపడి పదమూడు నాటికల్లా మనకు కేంద్రీకృతం అయ్యేందుకు అవకాశం అయితే ఉండొచ్చు అనమాట. దీని ప్రభావాలతోనే మ్యాక్సిమం వచ్చేసి కోస్తాంధ్ర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో కోస్తాంధ్ర ప్రాంతాలకు ఎక్కువ ఎఫెక్ట్ అనేటువంటిది అయితే ఉండొచ్చు అనమాట. సో మీరు ఇక్కడ ఈ యొక్క శాటిలైట్ మోడ్లో క్లియర్గా అయితే విజువల్స్ చూడొచ్చు అనమాట. ఇది మొత్తం వైట్ కలర్లో ఉంది. మీకు ఇక్కడ వైట్ కలర్లో ఈ అల్పపీడన ప్రభావం మొత్తం కూడా బా వర్ష వర్షాలు మొత్తం కూడా మ్యాక్సిమం వచ్చేసి తెలుగు రాష్ట్రాల మీదకైతే కదులుతూ వెళ్తున్నాయి ఈ అల్పపీడనం వచ్చేసి. ఓకేనా. సో ఇక్కడ మొత్తం కూడా వైట్ కలర్లో అయితే కనిపిస్తుంది. ఇక్కడ విశాఖపట్నం అక్కడి నుంచి అయితే కదిలి మనకు సో ఆల్మోస్ట్ ఆల్ ఈ హైదరాబాదు చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో మరికొన్ని డిస్ట్రిక్ట్స్ కూడా ఉన్నాయండి. ఈ యొక్క నాందేడ్ కావచ్చు, ఖమ్మము, ఆదిలాబాదు, కరీంనగరు, మహబూబ్ నగరు, సో ఈ యొక్క ప్రాంతాల మీదకైతే కదులుతూ వెళ్తుంది అనమాట. మీకు ఇక్కడ కొంచెం క్లారిటీగానే కనిపిస్తుంది, వైట్ కలర్లో ఉంది కదా ఇక్కడ. ఓకేనా. సో ఈ విధంగా అయితే రానున్నటువంటి రోజుల్లో అల్పపీడన ప్రభావంతో వర్షాలు ఎటువంటివి కొంచెం భారీగానే కురిసేందుకు ఛాన్స్ అయితే ఉండొచ్చు. ఈ నెలాఖరు వరకు అక్కడక్కడ మోస్తరు నుంచి మెండుగా కురుస్తాయన్నమాట వర్షాలు అనేటువంటివి. వర్షం ముప్పు అనేటువంటిది అయితే తప్పదని వాతావరణ శాఖ నిపుణులు అయితే చెప్తూ ఉన్నారు. ఇప్పటికే కురిసినటువంటి వర్షాల ప్రభావంతో సో ఎక్కడ చూసినా సరే తెలంగాణ రాష్ట్రంలో ప్రత్యేకించి వాగులు వంకలు మొత్తం కూడా ఫుల్గా వాటర్తో అయితే నిండున్నాయన్నమాట. ఇక మళ్ళా వర్షాలు అనేటువంటివి అయితే రాబోతున్నాయి కాబట్టి మీరు కొంచెంగా అప్రమత్తంగా అయితే ఉండాలన్నమాట. ఓకేనా. ఏదేమైనా నేను డైలీ కూడా వెదర్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే అందజేస్తూ ఉంటాను. ఎక్కడెక్కడ వర్షాలు ఎటువంటివి అయితే పడబోతున్నాయి, ఎక్కడెక్కడ వర్షాలు పడవు, ఎక్కడెక్కడ భారీ వర్షాలు కురుస్తాయి, ఈ వివరాల గురించి డైలీ కూడా అందజేస్తూ ఉన్నాను. మీరందరూ కూడా తప్పకుండా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి బెల్ ఐకన్ అయితే ఆన్లో అయితే పెట్టుకునేసి ఈ వీడియోకు లైక్ చేయడం అయితే మర్చిపోద్దు. ఏపీ రాష్ట్రంలో పర్టికులర్గా వచ్చేసి రేపటి రోజున విజయనగరము, విశాఖపట్నము, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, కృష్ణా, ప్రకాశము, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురుస్తున్నాయి, కురిసేందుకు అవకాశం అయితే ఉండొచ్చని చెప్తూ ఉన్నారు. ఓకేనా. ఈ విధంగా అయితే ఉన్నాయండి మనకు weather updates. Thanks for watching this one.